ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఒక్కొక్కసారి మనకి ఏమైపోతుంది అంటే పిల్లల చదువులకి ఫీజులు కట్టాలంటే ఇప్పుడు చదువు ఏంటండి, కొనుక్కుంటున్నాం కదా మనము. చదువు చెప్పించుకోవడం కంటే కొనుక్కుంటున్నామనే చెప్పాలి. లక్షలు పోస్తే కానీ పిల్లల యొక్క చదువులు పూర్తవ్వట్లేదు. ఆ చదువులకు ఏం చేస్తాము? డబ్బులు సమకూరకపోతే వెంటనే ఏం చేస్తాం? అమ్మ ఏం చేస్తుంది? బంగారాన్ని తాకట్టు పెట్టండి, వాడికంటే ఎవరెక్కువ అంటూ బంగారాన్ని తాకట్టు పెట్టేస్తాం. తాకట్టు పెట్టినటువంటి బంగారం విడిపించుకోవటం చాలా చాలా కష్టంగా ఉంటుంది. మరి అలాంటి తాకట్టు పెట్టకుండా ఉన్నటువంటి ఉండ ఉండాల్సినటువంటి పరిస్థితి కావాలి మనకి. పెట్టినటువంటి తాకట్టు పెట్టినటువంటి బంగారం విడిపించుకోవాలి అంటే మనం పదకొండు మంగళవారాలు కనుక ఈ రకంగా చేస్తే తప్పకుండా తాకట్టులో ఉన్నటువంటి బంగారాన్ని మనము విడిపించుకుంటాం. దీనికి చేయాల్సింది ఏంటంటే పుచ్చు పోయినటువంటి, అంటే పుచ్చు లేకుండా చాలా నిగనిగలాడుతూ నవనవలాడుతూ ఉన్నటువంటి ఒక పసుపు కొమ్మును తీసుకోవాలి. ఆ పసుపు కొమ్ముని తమలపాకు మీద పెట్టి ఆ పసుపు కొమ్ము మీదకి గౌరీదేవిని ఆవాహన చెయ్యాలి. గౌరీదేవి పార్వతీదేవి అయి ఉండొచ్చు, లక్ష్మీదేవిని అయి ఉండొచ్చు. ఆవాహన చేసి అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చెయ్యాలి. షోడశోపచారాలతో పూజ చేసిన తర్వాత వెంటనే అమ్మవారికి తీపి నివేదన చెయ్యాలి. ఇలా పదకొండు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ పూర్తి చేసిన తర్వాత ఆ పసుపు కొమ్ముని మంగళవారం పూజ చేసిన తర్వాత దాన్ని భద్రంగా దాచిపెట్టాలి. మర్నాడు మళ్ళీ మళ్ళీ మంగళవారం చేసేటప్పుడు ఆ పసుపు కొమ్ముని వాడాలి. పదవ మంగళవారం కానీ పన్నెండవ మంగళవారం కానీ ఆ పసుపు కొమ్మును తీసి ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళిని చదవాలి. ఎందుకంటే ఆయన తలుచుకుంటే అసాధ్యమన్నటువంటి కార్యం ఏదీ ఉండదండి. అసాధ్య సాధక స్వామిని అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో అంటూ, అయ్యా నేను ఎంతో కష్టపడి సంపాదించి కొనుక్కున్నటువంటి బంగారం తాకట్టులో ఉంది, ఇన్ని రోజులు అమ్మవారిని ఆరాధన చేశాను, ఆ పసుపు కొమ్ము తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాను, నా బంగారం నాకు వచ్చేటట్టు చూడు స్వామి అంటూ స్వామి చేతిలో పట్టేశామనుకోండి, ఆయన తోకతో మన బంగారాన్ని విడిపించుకొస్తాడంటే ఆయన తోకతో తెచ్చేస్తాడా అని కమెంట్స్ పెట్టకండి. ఆయనన్ని తలుచుకుంటే చెయ్యలేందే ఉందండి. ఆయన చిరంజీవి. మనం భక్తితో హనుమ అంటే మన వెనకే ఉంటాడు. కాబట్టి ఆయన అంత సులువుగా మన పనులు అయిపోయేటట్టుగా అనుగ్రహిస్తాడు. నమ్మకంతో చేయండి, విశ్వాసంతో చేయండి, పూర్తి ఫలితాన్ని పొందండి. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ పెట్టండి.